నిరసన కార్యక్రమం పిలుపునిచ్చి మా మండల కేంద్రంలో గిరిజన నాయకులందరూ ఐక్యంగా ఈరోజు దయాకర్ రావు గారి పిలుపు మేరకు, అరే కేసీఆర్ గారి నాయకత్వంలో రైతులకు అప్పుడు ఎలా ఉండే, ఈ రోజు ఎలా ఉన్న ఆలోచనతోటి ఇక్కడ గిరిజనులపైన దాడులు జరుగుతూ ఉంటే మా గిరిజన రైతులు ఈరోజు నిరసన కార్యక్రమం పెట్టుకుంటే మా బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా మద్దతు తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు రైతులు ఏ రకంగా ఉన్నారో ప్రతి ఒక్క రైతు కూడా గుండె మీద చేసుకుంటే వాళ్ళందరూ కూడా తెలుసు. కావాలని అక్కడున్న పాపం ప్రభుత్వ భూములు, పట్టా భూములు తెలియకుండా గిరిజన రైతులను మొత్తం కూడా వాళ్ళని ఖాళీ చేసే ప్రక్రియలో అధికారులను పావులుగా వాడుకొని అక్కడున్న అధికారులను పాపం ఆవేశాలకు రైతులకు అధికారులకు గొడవ పెట్టించి ఈరోజు వాళ్ళ ద్వారా వాళ్ళ కేసులు పెట్టించి అన్యాయంగా అక్కడున్న గిరిజన రైతులను, బీసీ బిడ్డలందరినీ కూడా అరెస్ట్ చేసి లోపడేసి ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం పార్టీ చేస్తుందనేది తప్పుడు ఆలోచనలు, తప్పుడు ప్రేరేపణలు గుర్తించి పార్టీని నష్టం చేయాలని ఆలోచన చేస్తున్నారు. దయచేసి అక్కడున్న రైతులకు మేము కోరేది లగచర్ల, మేమందరం కూడా కేటీఆర్ గారు, కేసీఆర్ గారి నాయకత్వంలో, ఇక్కడ దయాకర్ గారి నాయకత్వంలో మీ అందరికి కూడా మేము మద్దతుగా ఉన్నాం. మీరు ఎవ్వరు కూడా అధైర్యపడద్దు. ఈ ప్రభుత్వాన్ని నిలదీసి మీ కేసులు కానీ ఎటువంటి ఏది లేకుండా మా కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, దయాకర్ రావు గారు ఉన్నారు కాబట్టి మీరు ఎవ్వరు కూడా అధైర్యపడద్దు. మీ అందరం రైతుల పట్ల బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా కట్టుబడి ఉందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ గిరిజన సోదరులందరికీ కూడా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు.
సీఎం సభను అడ్డుకుంటారా చెప్తాడు కదా.